గతంలో BRS పార్టీ దళిత బంధు, బీసీ బంధు, గృహలక్ష్మి లాంటి పథకాలు వాళ్ళ పార్టీ నాయకులకు మాత్రమే ఇచ్చారు. క్షేత్రస్థాయిలో సభలు నిర్వహించి లబ్ధిదారులను ఎంపిక చేయడం నిజమైన అర్హులకు న్యాయం జరుగుతుంది. కాంగ్రెస్ పార్టీ అసెంబ్లీ ఎన్నికల సందర్భంగా రాష్ట్ర ప్రజలకు ఇచ్చిన హామీ 5 గ్యారంటీలపై ప్రజాపాలనలో భాగంగా వాటి అమలుకై ప్రజల నుండి దరఖాస్తులను స్వీకరించింది. అయితే లబ్ధిదారుల ఎంపిక గ్రామాల్లోనే అని ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క, మంత్రి శ్రీధర్ బాబులు ప్రకటించడాన్ని ప్రజాపంథా పార్టీ స్వాగతిస్తూ హర్షిస్తున్నామని బోధన్ డివిజన్ సహాయ కార్యదర్శి బి మల్లేష్ అన్నారు. ఈ బోధన్ పట్టణంలోని తట్టికోటలో ప్రజాపంథా పార్టీ ఆధ్వర్యంలో పత్రికా విలేకరుల సమావేశాన్ని నిర్వహించారు. సిపిఐఎంఎల్ ప్రజాపంథా పార్టీ బోధన్ డివిజన్ సహాయ కార్యదర్శి బి మల్లేష్ మాట్లాడుతూ ప్రజాపాలనపై ఏర్పాటైన మంత్రివర్గ ఉపసంఘం శుక్రవారం సచివాలయంలో జరిగిన సమావేశంలో ప్రజాపాలనలో వచ్చిన దరఖాస్తులను కంప్యూటరీకరించాక క్షేత్రస్థాయిలో అంటే గ్రామాలలో, వార్డులలో సభలను నిర్వహించి అక్కడే లబ్ధిదారులను ఎంపిక చేయాలని ప్రకటించడాన్ని మా ప్రజాపంథా పార్టీ హర్షిస్తుందని తెలిపారు.
తెలంగాణ ప్రభుత్వము అంటే తెలంగాణలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ మొన్న ఏదైతే ప్రజాపాలన పేరుతోని దరఖాస్తులు పెట్టుకోమని అంటే అందరు దరఖాస్తులు చేసిర్రు. ఆ దరఖాస్తులు అన్నింటినీ కూడా గ్రామ సభలు పెట్టి ఆ గ్రామ సభలలో పరిశీలన చేసి ఎవరైతే అర్హులో అక్కడనే మేము గుర్తిస్తాము, మేము దాని ద్వారానే అక్కడ గుర్తించినటువంటి అర్హులకు మాత్రమే ఈ పథకాలు వర్తింపజేస్తామని చెప్పి ఏదైతే ప్రభుత్వం చెప్పిందో దాన్ని మా సిపిఐఎంఎల్ ప్రజాపంథ పార్టీ తరఫున మేము హర్షిస్తున్నాం. ఎందుకంటే గత BRS పార్టీ వాళ్ళు ఇచ్చినటువంటి అన్నీ కూడా దళిత బంధు కావచ్చు, లేకపోతే అలా కార్లు ఇచ్చిండొచ్చు, ఇంకా ఏవైతే చెప్పిరో అవన్నీ కూడా గృహలక్ష్మి లాంటివి అన్నీ కూడా కేవలం అలా పార్టీ సభ్యులకు మాత్రమే, అలా నాయకులకు మాత్రమే ఇవన్నీ కూడా చెందినాయి. కానీ నేటి ప్రభుత్వము మేము గ్రామ సభలు నిర్వహించి, వార్డు సభలు నిర్వహించి అక్కడ మాత్రమే మేము అర్హుల్ని గుర్తిస్తాము, వాళ్ళకు మాత్రమే మేము చెందేటట్టు చేస్తామని చెప్పి నిన్న ఉప ముఖ్యమంత్రి ఏ ప్రకటన అయితే చేసిండో ఇది చాలా హర్షించదగ్గటువంటి విషయము. దీని మూలంగా న్యాయం జరుగుతుంది. అర్హులకు ఎవరైతే ఇల్లు లేనటువంటి వాళ్ళు ఉన్నారో, ఎవరికైతే గృహలక్ష్మి వర్తిస్తుందో, ఎవరికి ఏ పథకాలు వర్తిస్తాయి అనేటటువంటి ఈ గ్రామ సభల ద్వారానే నిజమైనటువంటి అర్హులకు చెందేటటువంటి లబ్ధి పొందేటటువంటి అవకాశం ఉంటుందని చెప్పి దీన్ని మేము స్వాగతిస్తున్నాం. ఇది హర్షించదగ్గ విషయం అని చెప్పి తెలియజేస్తున్నాం.